దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. కుటుంబంతో సహా కూర్చొని ప్రార్థన చేయి. కనిపెట్టు, కనిపెట్టు. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. విశ్వాసులారా, నీ ఉరుకుతున్నావు, నీ పని చేస్తున్నావు. దేవుని సన్నిధిలో కనిపెట్టి వారు మీలో ఎంతమంది ఉన్నారు? పెద్దలారా, పరిచారకులారా, మీరు చాలా ప్రయాసపడుతున్నాం, నిజమే. దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభువా ఆత్మ నడిపింపు నాకు కావాలి, ఆత్మశక్తి నాకు కావాలి. హల్లెలూయా. వినయము తగ్గింపు నాకు నేర్పించు, విధేయత నాకు నేర్పించు, దైవిక స్వభావం నాలో కలిగినగా. కానీ మీలో ఎంతమంది దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించేవారు ఉన్నారు, కనిపెట్టేవారు ఉన్నారు ఈరోజు? హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. Meeting వచ్చి కింది మీదకి దుంకుతున్నారమ్మా. ప్రభుత్వంలో ఒంటరిగా కూర్చొని కన్నీళ్ళు కాచి దినములు గంటలు గడిపే అలవాటు మీకు ఎవరుకున్నారు? ఆమేన్. ఇక్కడ చూడు, తలకాయ కిందకి వేయకుండా మీతోనే అడుగుచున్నాను. మీటింగ్ వచ్చి 4 రోజులు కలిపింది కదా, 4 రోజులు కలిపింది కదా, ఒంటరిగా ఇంటిలో కూర్చొని 4 రోజులు గడిపావా మీరు ఎవరైనా? చెప్పు, చెప్పమ్మా. మీటింగ్లో 4 రోజులు ఇక్కడ ఉన్నావు, మంచిదే. ఒంటరిగా ఇంటిలో 4 రోజులు కూర్చొని నీ ప్రార్థించినావా? ఎవరు ప్రార్థించినా చెప్పండి నాకు. మీ పనిని మానేసి ఇక్కడ వచ్చింది కదా, మంచి పని చేశావు. ఈలాగ నేను పని మానేసి, లేకుండా అత్యవసరమైన పని ఇంట్లో చూసుకొని లోపలికి వెళ్ళి కొన్ని దినములు 3, 4, 5, 7 రోజులు కూర్చొని ప్రార్థించి నీ కొరకు, నీ కుటుంబం కొరకు, సంఘం కొరకు విజ్ఞాపన చేసి ప్రార్థించే మనస్సు కలిగిన సహోదరులు ఒక్కరుండే చేతులు తండి. ఒక్కరు ఉండే చేసేవారు లేకపోతే చేతులు తాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎవరు తెలియకుండా కనిపెట్టేవారు, ఎవరికి తెలియకుండా అన్నము ఆహారము మానేసి నీ గురించి, నీ కుటుంబం గురించి, సంఘం గురించి, నశించిన ఆత్మల గురించి కనిపెట్టి ప్రార్థించి ఉపవాసం ఉండి కన్నీళ్ళు కాచి ప్రార్థించే నీలో ఎంతమంది ఉన్నారు? ఇంటిలో 2 రోజు కూర్చోడానికి మనస్సు లేని నీకు 4 రోజు కట్టడానికి సిగ్గులేవా?
స్తోత్రం, స్తోత్రం. ఆపు నీ నటన, ఆపు నీ పండుగ. హల్లెలూయా. మీటింగ్ నీకు పండుగలాగా ఉంది, నీకు పండుగలాగా ఉంది. ఇక్కడికి వచ్చి తిరగడము, ఎంజాయ్ చేయడము, రావడం మంచిదే, సంతోషమే. ఇంటిలో ఒంటరిగా కూర్చొని ఆ మరియ వలె ప్రభు పాదం పట్టుకొని, హల్లెలూయా, ప్రభువా నీ పరలోక సంబంధమైన ఆశీర్వాదములు నా జీవితంలోను, నా కుటుంబంలోను, నా సంఘములోను కుమ్మరించి ప్రభువా అని ఎవరికి చూపించడానికి కాదు. హల్లెలూయా. 2 రోజులు కూర్చొని ప్రార్థన తర్వాత వెళ్ళి సాక్ష్యం చెప్పకు, అవసరం లేదు, నీకు తెలిసే చాలదు. హల్లెలూయా. సంఘానికి వెళ్ళి సాక్ష్యం చెప్పకు, నేను ఇన్ని ఉపవాసములు ఉండాలని సాక్ష్యం చెప్పకు. హల్లెలూయా. నీకు నీ దేవునికి తెలిసే చాలదు. ఎవరికి తెలియకుండా రహస్యంగా వెళ్ళి ప్రార్థనలో గడపడానికి నీకు మనసుందా? ఉండే నీ ముఖం చూస్తే నాకు అర్థమైపోతుంది. మోషే దేవుని స్థలంలో దిగి వచ్చినప్పుడు నా ముఖం మెరిసినది. దేవుని స్థలంలో కూర్చున్న సేవకుడిని ముఖం చూస్తే తెలిసిపోతుంది. ఆమె విశ్వాస యొక్క ముఖం చూస్తే తెలిసిపోతుంది. దేవుని యొక్క వెలుగు వారి ముఖములో కనబడును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మోషే 40 రోజు దేవుని స్థలంలో కనిపెట్టుచున్నా, పరిచర్య కొరకు కాదు. Praise the lord. హల్లెలూయా. పరిచర్య కొరకు కాదు, కృపావరం కొరకు కాదు. స్తోత్రం. 40 రోజు సీనాయి కొండలో కనిపెట్టక ముందే దాని వలన 10 అద్భుతాలు ఐగుప్తులో జరిగినది. ఎర్ర సముద్రం పాయలుగా చేశాడు, బండలో నీళ్ళు వచ్చినాడు. దానికి 45 రోజు కనిపెట్టలేదు. ఇదన్నీ అయిపోయిన తర్వాతనే 40 రోజు సీనాయి కొండలో దేవునితో సహా కూర్చుంటున్నారు, దేవునితో కలిసి సహవాసం చేస్తున్నాడు. ఎందుకు? ఇశ్రాయేలు ప్రజల్ని పరిశుద్ధపరచు ఉపదేశం పొందుకోవడానికే. దేవుడు మోషేకిచ్చిన ఉపదేశం ఇశ్రాయేల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఉపదేశం ఇచ్చినాడు. తన్ను ఇశ్రాయేలుకు పరిశుద్ధ పొందడానికున్న దైవిక ఆలోచన ఆ 40 రోజు తాను పొందుకున్నాడు. వరములు కాదు. దేవునికి స్తోత్రములు. దిగి వచ్చి మన ముఖము ప్రకాశించినాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో అద్భుతాలు చేసినప్పుడు ఆయన ముఖములో వెలుగు కనబడలేదు. దేవునితో కలిసి కూర్చుని దిగి వచ్చినప్పుడు ఆయన కూడా తెలుసుకోలేకపోయారు. చూచి వారికి ఆ వెలుగు కనబడినది.
Praise God. హల్లెలూయా, హల్లెలూయా. సహోదర సహోదరి, నీ ముఖం ప్రకాశించును గాక. నీ ముఖం దైవిక తేజస్సు ప్రకాశించును గాక. గ్లోరీ, హల్లెలూయా. నీలో ఉన్న కపట భావం తొలగిపోను గాక. నీలో ఉన్న వేషధారణ ముసుగు తొలగిపోయి నీలో దైవిక వెలుగు ప్రకాశించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీలో ఏమేమో భావం కలిగి కూర్చున్నా, ఏదో కక్ష కలిగి, ఏదో వేషధారణ కలిగి, స్వనీతి కలిగి, నేను గొప్పవాడు, గొప్పదానివి, మంచిదానివి, పరిశుద్ధురాలు, పరిశుద్ధుడు కాదా అనుకొని నీ కూర్చున్న అదే భావం కనబడుచున్న కానీ జీవంగల దేవుని మహిమ నీలో కనబడం లేదు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతకాలం ఈ వేషధారణ? ఎంతకాలం ఈ వేషధారణ? ఇన్ని ఉపదేశం నేర్చుకున్న నీవు, ఇన్ని సత్యం తెలుసుకున్న నీవు, కొన్ని దినములు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయకపోతే ఉపదేశం నీ చర్మమైన పడింది కానీ నీ హృదయంలో పడలేదు. Praise God. హల్లెలూయా. ఉపదేశము, వాక్యము నీ పై పైన చర్మం మీద పడింది, నీ హృదయంలో పడలేదు. నీ హృదయంలో పడలేదు. దేవునికి స్తోత్రం. 2-3 రోజుల నుండి దేవుని గోజాడుతున్నాం, ప్రభువా ఈ ప్రజల హృదయం ఒక్కసారి తెరుస్తారా? సంఘం గురించే ప్రార్థిస్తున్నాను. వీరి హృదయం ఒక్కసారి తెరుస్తారా? వీరి హృదయంలో ఒక మంట పుట్టుతారా? వీరి లోపల ఒక దుఃఖం కలుగుతారా? వీరి అంతరంగంలో ఒక ఆసక్తి పుట్టుతారా? వీరి లోపల ఒక ప్రేమ పుట్టుతారా? వీరి అంతరంగంలో ఒక దైవిక కార్యం జరుగుదా? నేను దీని కొరకు చాలా పోరాటం చేస్తున్నాను, చాలా పోరాటం చేస్తున్నాను. నేను ఎన్ని చెప్పినా చర్మం పైన పడుతున్నారు కానీ హృదయంలో పడడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఇదేనా మన పరిస్థితి? ఇదేనా మా పరిస్థితి? Praise God. ఇంతమంది ఉన్నారులే, భారం కలిగి ప్రభుత్వంలో కనిపెట్టి వారు ఎంతమంది ఉన్నారు? భారం కలిగి ప్రభుత్వంలో కనిపెట్టేవారు మీలో ఎంతమంది ఉన్నారు? మీ సొంత కార్యం పక్కలో పెట్టి, మీ సొంత ఫిర్యాదులన్నీ పక్కలో పెట్టి, నాకు అది లేవు బాబా, ఇది లేవు ప్రభువా, అది ఇది నా శ్రమలు ప్రభువా, నా కష్టాలు ప్రభువా, ఇటువంటి ఆలోచన పక్కలో పెట్టి ప్రభువా, నాకు నీతో సహవాసం కావాలి. హల్లెలూయా. నా ఆత్మ నీ ఆత్మ కలిసిపోనుగాక. నా ఆత్మకి నీ ఆత్మతో సహవాసం కలిగినగాక. నీలో నుండి ఉన్న ప్రవాహం నాలోనికి ప్రవహించినగాక. హల్లెలూయా. శిరస్సులో నుండి ఉన్న ఆ ప్రవాహం నాలోనికి వచ్చునుగాక. గ్లోరీ, హల్లెలూయా. చుట్టుపక్కల పొందుకున్న చెత్త నీ దగ్గర ఉంది. శిరస్సు నుండి వచ్చిన జీవం నీకుందా? ఇతర దగ్గర నుండి విన్న మాట నీకుంది. ప్రభుల నుండి పొందిన ఏ మాట నీ దగ్గర ఉంది? స్తోత్రం, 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 స్తోత్రం. హృదయం తెరవండి, హృదయం తెరవ. ఆపు నీ వేషధారణ. దేవుడు నీ హృదయం తెరచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సేవకులారా, నీ కఠినత్వం తొలగిపోనుగాక. నీ కఠినత్వం తొలగినగాక. సేవకుడా, నీ కఠినత్వం తొలగినగాక. హల్లెలూయా. తగ్గింపు నేర్చుకో, వినయం నేర్చుకో.